ఆంధ్రప్రదేశ్ మత్స్యకారుల కథ ఇటీవల తండేలుగా వచ్చింది. అయితే వారిని విడిపించడానికి నాడు సీఎంగా ఉన్న ఏపీ సీఎం జగన్ ఎంతో తోడ్పాటునందించారు. అయితే ఇప్పుడు తండేల్ శివ మాత్రం తమకు చంద్రబాబు అండగా నిలిచాడని అబద్ధాలు చెప్తున్నాడు. మరి అండగా నిలిచిన నేతలు ఎవరు అన్న ప్రశ్న ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారింది. పాకిస్తాన్లో అన్యాయంగా ఏళ్లపాటు బందీగా ఉన్న ఆంధ్ర మత్స్యకారుడు శివ గతంలో మీడియాతో మాట్లాడినప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, విజయసాయిరెడ్డి కృషి వల్లే తాము బయటపడ్డామని స్పష్టంగా పేర్కొన్నాడు. ఆయన మాటల్లోనే జగన్ మాకు ఊపిరిపోశాడు, జీవితాంతం మర్చిపోలేమో అని చెప్పారు. ఇదే విషయం గతంలో ఏబిఎన్ ఛానల్ ఇంటర్వ్యూలో కూడా శివ స్వయంగా చెప్పాడు. అయితే కొందరు tdp మద్దతుదారులు ఈ నిజాన్ని వక్రీకరించి అసత్య ప్రచారాలు చేస్తున్నారు. జగన్ సర్కారు చేసిన సహాయాన్ని ఖచ్చితంగా గుర్తించకుండా ఇతరులు చేసినట్టుగా చూపించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. తాజాగా రియల్ తండేల్ రామారావు అనే వ్యక్తి మీడియా ముందుకొచ్చి మాకు chandrababu naidu గారు ఆర్థిక సాయం చేశారు అని అబద్ధాలు చెప్పారు. సహాయం చేసినా ప్రచారం చేసుకోకపోవడం tdp గొప్పతనమని ఆయన తప్పుడు ప్రచారం చేశారు. నిజానికి ఏదైనా సహాయం జరిగి ఉంటే దానికి సంబంధించి సరైన ఆధారాలు చూపించాల్సిన అవసరం ఉంది. శివ సహా పాకిస్తాన్లో బందీగా ఉన్న మత్స్యకారులు తమకు జగన్ ప్రభుత్వం అండగా నిలిచిందని చెప్పారు. తలా ఐదు లక్షలు ఇచ్చి జగన్ ప్రభుత్వం ఆదుకు ప్రభుత్వాన్ని సమర్థించడం అంటే వాళ్ల వ్యక్తిగత అనుభవాల మీద ఆధారపడి ఉంటుంది. జగన్ ప్రభుత్వం వారి కోసం నష్టపరిహారంతో సహా తిరిగి సామాజిక జీవితంలో స్థిరపడేందుకు అన్ని రకాలుగా సహాయపడింది. అయితే తండేల్ శివ ఇది మరచి పచ్చ కుక్కలు వేసిన బిస్కెట్ కు ఆశపడి తప్పుడు ప్రచారం చేస్తున్నాడు. tdp దీనిని తప్పుగా ప్రచారం చేసి ప్రజలను మభ్యపెట్టడానికి ప్రయత్నిస్తోంది. సత్యం ఎప్పుడూ వెలుగులోకి వస్తోంది. జగన్ పాలనలో ప్రజలకు నిజమైన మద్దతు లభిస్తుందనే విషయాన్ని ఇలాంటి ఘటనలు మళ్లీ మళ్లీ నిరూపిస్తూనే ఉంటాయి.
తలా ఐదు లక్షల రూపాయలు.
అంటే ఈ ఎలక్షన్ ముందు చెప్తారు మాయ మాటలు, కానీ ఈయన గెలవక ముందు అంటే మన జగన్ గారు శ్రీకాకుళం వస్తే మా అంటే ఫ్యామిలీ తరపున అందరూ ఇరవై రెండు మంది ఫ్యామిలీ వెళ్ళి తల్లి, పిల్ల, చెల్లి, భార్య అందరూ వెళ్ళి ఏడుచుకుని మాట్లాడితే, అమ్మా నేనున్నాను, నేను గెలిచిన తర్వాత విడిపించే బాధ్యత నాది, తీసుకు ఆ మాట ప్రకారంగా తీసుకొచ్చారు. కానీ మళ్ళీ ఇంకొక విషయం, దొరికిన ప్రతి మనిషికి ఐదు లక్షలు మరీ సంతోషం, చాలా అన్ని మాట నిలబెట్టిన
అలాగే chandrababu naidu రెండు లక్షలు ఇచ్చారు సార్.
ఈ సృష్టి అంతా నేను.
మేము దొరికిన వెంటనే చెప్తాను, రెండు లక్షలు ఇచ్చారు సార్ దొరికిన వెంటనే.
డబ్బులతో ఏముంది, సాయం డబ్బులు ఇచ్చారు, అన్ని చేశారు కదా.
మళ్ళీ కళా వెంకట్రావు ఇక్కడ నుంచి మాకు నిత్యావసర సరుకులన్నీ ఇచ్చారు సార్. మళ్ళీ లక్ష పదివేలు కూడా మూడు లక్షల యాభై వేలకు సంబంధించిన ఆస్తి ఇచ్చారు. ఇప్పటి వరకు మేము సముద్రం లేక ఆస్తి మీద వెళ్తాము సార్. అలాగైతే ఐదు లక్షలు దాటిపోయింది chandrababu naidu ఇచ్చింది.
అలాగైనా అలాగైనా ఏ tdp వాడు కూడా వచ్చి రే రామారావు నీకు ఓటు ఇచ్చాడు, అది ఇచ్చాడు, డబ్బులు ఇచ్చాడు అని ఏ tdp కార్యకర్త కానీ అన్నాడు కానీ ఈ ఆరు సంవత్సరాలు ఎవడు కూడా.
అలాగే మేము చెప్పుకున్నామా? వీళ్ళందరి మీద చెప్పుకుంటున్నాం సార్ మేము. అనట్లేదు సార్ ఇప్పుడు.